జమ చేసుకున్నారన్న ఆ ప్రభుత్వం వల్ల మా పొదుపు మహిళలు ఎలాంటి లబ్ధి పొందలేదన్న తర్వాత మనం వైఎస్ఆర్సీపీ సిపి ప్రభుత్వం వచ్చిందన్న ప్రతి ఒక్క పొదుపు మహిళ ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో ఆ పథకాలన్నీ పొందారన్న వైఎస్ఆర్ సున్నావటి వైఎస్ఆర్ చేయూత వైఎస్ఆర్ ఆసరా జగన తోడు ఇలాంటి ఎన్నో పథకాలను మీరు మా పొదుపు మహిళల కోసం ప్రవేశపెట్టారన్న అలాగా పొందిన వాళ్ళు ఒకదాన నాకు నాలుగు సార్లు ఆసరా వచ్చిందన్న నాలుగు సార్లు సున్నా వచ్చింది వచ్చిందన్న అలాగే నేను జగనన్న తోడు కూడా తీసుకున్నానన్నా నాలుగు సార్లు ఆసరా వచ్చినప్పుడు నేను నా కాళ్ళ మీద నేను నిలబడాలని నా కుటుంబంలో ఎంతో కొంత నేను పేదరికం నుంచి నిర్మించుకోవాలని అనుకోవాలని అనుకున్నానన్నా నేను కుటుంబిషన్ నేర్చుకున్నానన్నా ఆ డబ్బులతో నేను మిషన్ తెచ్చుకున్నానన్నా ఇప్పుడు నేను సొంతంగా నా ఇంట్లోనే కుటుంబ మిషన్ కుట్టుకుంటూ నా కుటుంబానికి ఆసరాగా ఉన్నానన్నా అలాగే మా సంఘాలలో ఎంతో మంది మహిళలకు ఆసరా వచ్చిందన్నా వాళ్ళు ఒక్కొక్కరు గే గేదెలను తెచ్చుకొని ఆవులను తెచ్చుకొని అలాగే కిరాణా షాపులను పెట్టుకొని వాళ్ళ కుటుంబానికి తోడ్పడుతూ ఉన్నారన్నా అన్నా మళ్ళీ మీరు ఈ ఎలక్షన్లో గా గెలవాలని మా మా పేద బతుకులను మళ్ళీ మార్చాలని మా మహిళల కోసం ఇంకా ఎన్నెన్న కొత్త పథకాలను ప్రవేశపెట్టాలని కోరుకుంటున్నామన్నా గారన్న మా రెండు వేల పంతొమ్మిదిలో మా కాలనీలోకి ప్రచారానికి వచ్చారన్నా ప్రచారానికి వచ్చినప్పుడు మేము మా కాలనీ ప్రజలు మాకు సీసీ రోడ్డు కావాలని అడిగామన్నా ఆ రోడ్డు వలన మేము రైతులు కానీ చిన్నపిల్లలు కానీ స్కూల్కి వెళ్ళాలి చాలా ఇబ్బంది పడే వాళ్ళం అన్న వర్షం వచ్చినప్పుడు అన్న ఆ రోజు చెప్పారు నేను అధికారంలోకి వచ్చిన వెంటనే మీ రోడ్డు శాన్సన్ చేసి పూర్తి చేయిస్తానని అన్న చెప్పిన విధంగానే ఈ రోజు రోడ్డు శాన్సన్ చేసి వేశారు కూడా అన్న అలాగే అన్న ఈ నలభై ఐదు రోజుల ఎలక్షన్ వస్తున్నాయి అన్న మిమ్మల్ని గా ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా నాయణ్ బాసి మెజార్డ్ మెజార్ట్తో గెలిపించుకుంటామని మేమంతా సిద్ధమన్నా అలాగే అన్న నేను మీకోసం ఒక చిన్న కానుక తెచ్చానన్నా సొంతంగా నా చేతులతోనే కుట్టానన్నా ఇది మీకు ఇచ్చి నేను ఫోటో దిగాలని కోరుకుంటున్నాను అన్నా అన్నా ప్లీజ్ అన్నా తప్పకుండా తల్లి నిన్ను ఇంత ముందు కూడా గోపిల్లోడు కూడా ఉన్నాడు ప్రసాద్ కూడా ఉన్నాడు ఇద్దరికి ఈ పక్క రమ్మని చెప్తాను తల్లి థ్యాంక్ యూ అన్నా హలో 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 నమస్తే జగనన్నా nada